అందరికీ నమస్కారం. పేటీఎం వాడే వారందరికీ కూడా భారీ షాక్ అయితే తగలనుంది. ఇక నుండి పేటీఎంలో ఇవేమి పనిచేయవని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా పేటీఎం ద్వారా పేమెంట్ బ్యాంకింగ్ సెక్టర్ కూడా అయితే కనుక చేస్తూ ఉన్నారు చాలామంది. అమౌంట్స్ యాడ్ చేసుకోవడం, అలాగే ఏ ఏ ట్రాన్సాక్షన్స్ అయినా పేటీఎం ద్వారా కూడా చాలామంది చేస్తున్నారు. సో అటువంటి వారందరూ ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫిబ్రవరి తర్వాత మూతపడనున్న Paytm bank. Paytm payment banks ఫిబ్రవరి తర్వాత తన బ్యాంకింగ్ లైసెన్స్ కోల్పోయే అవకాశం ఉందని రిపోర్ట్స్ వెలువడుతున్నాయి. ముఖ్యంగా చూస్తే బ్యాంకింగ్ రూల్స్ ఫాలో కావడంలో విఫలమవడంతో ఈ బ్యాంకు కార్యకలాపాలను ఆర్బీఐ నిషేధించింది. యూపీఐ అలాగే I M P S, Aadhaar enabled payment system వంటి అన్ని బిల్లు పేమెంట్ సర్వీసులను కూడా ఫిబ్రవరి ఇరవై తర్వాత ఇరవై తొమ్మిది తర్వాత నుంచి ఆపేయాలని, అలాగే డిపాజిట్లను సేకరించకూడదని, లోన్లు ఇవ్వకూడదని పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ని హెచ్చరించింది. ఇప్పటికే ఉన్న కస్టమర్లు తమ డిపాజిట్లను విత్డ్రా చేసుకునేంత వరకు కూడా ఆర్బీఐ వెయిట్ చేస్తుందని, ఆ తర్వాత బ్యాంకింగ్ లైసెన్స్ రద్దు చేస్తుందని బ్లూంబర్గ్ అయితే రిపోర్ట్ చేసింది. కానీ దీని మీద ఫైనల్ నిర్ణయం అయితే ఇంకా తీసుకోలేదని చెప్తున్నారు. ఇక పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ ప్రతినిధులు ఆర్బీఐ మధ్య చర్చలు అయితే జరుగుతున్నాయి. సూపర్వైజరీలో భాగంగా ఆర్బీఐ తాజా చర్యలు తీసుకుందని ఈ బ్యాంక్ అయితే చెప్తోంది. ఈ బ్యాంకులో పేటీఎం పేటీఎంకు నలభై తొమ్మిది శాతం వాటా అయితే ఉందని చెప్తున్నారు. ఇక ముఖ్యంగా చూస్తే రూల్స్ ఫాలో కాకపోవడంతోనే తాజాగా బ్యాంక్ సర్వీసులు నిలిపివేయడంతో సడన్గా తీసుకున్న నిర్ణయం కాదని అనలిస్టులు అయితే పేర్కొన్నారు. గత ఏడేళ్లుగా కూడా ఆర్బీఐ అనేక సార్లు వార్నింగ్ ఇచ్చిందని అన్నారు. Paytm payments bank know your customer రూల్స్ని సరిగ్గా ఫాలో కావడం లేదు. వేల మంది కస్టమర్లు సింగిల్ పాన్ కార్డుతోనే ఒకటి కంటే ఎక్కువ అకౌంట్లను ఓపెన్ చేశారు. మినిమం కేవైసీ రూల్స్ ఫాలో అయ్యే ప్రీపెయిడ్ ఇన్స్ట్రుమెంట్ వంటివి వాటితో కోట్ల రూపాయల్లో ట్రాన్సాక్షన్లు జరుగుతున్నాయని సంబంధిత వ్యక్తులు పేర్కొన్నారు. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్కి ఏకంగా ముప్పై ఐదు కోట్ల ఈ వ్యాలెట్ అకౌంట్లు, అంటే ముప్పై ఐదు కోట్ల అకౌంట్లు ఉన్నాయి. ఇందులో ఇంచుమించుగా ముప్పై ఒక్క కోట్ల అకౌంట్లు వాడకుండా వాడకుండానే ఉన్నాయని అయితే చెప్తున్నా అంచనా వేస్తున్నారు. ఇక నాలుగు కోట్ల ఈ వ్యాలెట్ అకౌంట్లో జీరో బ్యాలెన్స్ లేదా తక్కువ బ్యాలెన్స్ ఉంది. ఇలాంటి డోర్మెంట్ అకౌంట్లు ఎక్కువగా ఉంటే మనీ లాండరింగ్ జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఇక కేవైసీలో సమస్య వలన డిపాజిటర్లు, వాలెట్ హోల్డర్లు నష్టపోయే అవకాశం ఉంది. మనీ లాండరింగ్ సంబంధించి పేటీఎంను ఈడీ దర్యాప్తు చేస్తుందని కూడా ప్రభుత్వం పేర్కొంది. ఇక పేటీఎం బ్యాంక్స్లో పెద్ద మొత్తంలోని కస్టమర్లకు కేవైసీ జరగలేదు. ఇలా చాలా అకౌంట్లకు పాన్ వ్యాలిడేషన్ పూర్తవలేదు. సింగిల్ పాన్ నెంబర్పై అనేక అకౌంట్లు ఓపెన్ అయి ఉన్నాయి. భారీ సంఖ్యలో వాడకుండా ఉన్న అకౌంట్లు ఉన్నాయి. మనీ లాండరింగ్ జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ట్రాన్సాక్షన్ మానిటర్ చేయడానికి కూడా సరైన సిస్టమ్ లేదని అనలిస్టులు అయితే అన్నారు.